Hi friends, Chitti Mutyala mutton pulao ఈరోజు స్పెషల్ చేయబోతున్నాము. ఇవాళ మనం ఇంట్లోనే బాగా రుచిగా ఉండే చిట్టి ముత్యాల మటన్ పులావ్ చేసేస్తామా? చూడండి ఫ్రెండ్స్, నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, నూనె, మసాలా, మెంతి కూర, అల్లం తెల్లగడ్డ మసాలా, ఎర్రగడ్డ, టమోటా, కొత్తిమీర, పుదీనా, mutton, biryani masala, red chilli powder, పెరుగు. చూడండి ఫ్రెండ్స్, నూనె నెయ్యి బాగా వేగాక ఎర్రగడ్డలు వేయాలి. ఎర్రగడ్డలు, లవంగా, చెక్క, యాలక అన్నీ వేసి బాగా ఫ్రై చేసి, అల్లం తెల్లగడ్డ మసాలా బాగా ఫ్రై చేసి నెక్స్ట్ టమోటాలు వేయాలి. టమోటా బాగా ఫ్రై అయ్యాక
ఇలాగే టమోటాని బాగా మగ్గనిచ్చి నూనె అంతా నూనె నెయ్యి పైకి వచ్చాక లాస్ట్లో కొత్తిమీర మసాలాలు వేసుకోవాలి.
నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేయాలి. కొత్తిమీర పుదీనా వేసాక నెక్స్ట్ చిల్లీ పౌడర్, గరం మసాలా, పసుపు, బిర్యానీ మసాలా వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేశాక నూనెంతా పైకి వచ్చాక లోపు బియ్యం నానబెట్టుకోవాలి. నూనె పైకి వచ్చిందా చూడండి, పైకి వస్తానే మటన్ వేయాలి. మటన్ వేసేసి బాగా ఉడకబెట్టాలి. మటన్ కలబెడుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె పైకి వస్తానే మటన్ వేయాలి. మటన్ ఇట్లా కలబెట్టాలి నీట్గా. పెరుగు 1 కప్ పెరుగు వేసి బాగా ఉడికియాలి. లాస్ట్లో నిమ్మకాయ రసం, తగినంత ఉప్పు. మటన్ ఉడికినాక ఇంకా సరే బియ్యం వేసేసి బాగా నీట్గా అంతా కలబెట్టుకొని, కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. దమ్ ఇవ్వాలి, సరేనా? చిట్టి ముత్యాల పులావ్ రెడీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే,
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి ఇంకా చూడాలనుకుంటే జబీన్ కిచెన్ది ఫాలో అవ్వండి.